Hi friends, welcome to AR properties. మళ్ళీ మీ ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి 296 గజాలు అన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యూ బిల్డింగ్ అండి, 2 బెడ్రూమ్ హౌస్ అన్నమాట. మనకి వచ్చేసి 296 గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తుందండి. ఆల్రెడీ ఓపెన్ ప్లేస్, కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే కనుక ఇది మనకి మెయిన్ సింహద్వారం వచ్చేసి టేక్ డోర్ అండి. మనకి ఇంటి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఇంటి ముందు కూడా కార్ పెట్టుకునే ప్లేస్ ఉంది. మనకి అన్నీ కూడా టేక్ డోర్స్ ఇచ్చారన్నమాట. మెయిన్ ఎదర ఫ్రంట్ వచ్చి విండో, మెయిన్ డోర్ కూడా టేక్ డోర్ ఇచ్చారండి. ఇంకా లోన్ వచ్చేసి మనకి 4x2 tiles provide చేశారన్నమాట హాల్లో. అన్ని రూమ్స్లో కూడా మనకి హాల్లో చూస్తే కనుక సీలింగును, కానీ అంటే కబోర్డ్స్ వచ్చేపటికి మనకి సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. హాల్లో కూడా అన్ని సీలింగ్ చేసి ఇచ్చారన్నమాట. మనకి లోన హాల్లో సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి, రోప్ లైట్స్ కూడా పెట్టారు. చుట్టూ కూడా మనకి లఫం ఫినిషింగ్ ఇచ్చారన్నమాట. ఇంకా ఈ సైడ్ చూస్తే కూడా సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. కింద మనకి హాల్లోని దేవుడి రూమ్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట. మనకి హాల్ కూడా చాలా ప్లేసెస్ ఉంది. ఇంకా చూసుకుంటే కనుక మనకి ఇప్పుడు హాల్లో కూడా మనకి ఎల్ షేప్ టైప్ మాట ఇచ్చారు. ఎల్ షేప్ హాల్ లాగా ఇచ్చారన్నమాట. ఇది వచ్చేసి టీవీ కబోర్డ్ అండి. మనకి ఇక్కడ పైన చూస్తే గ్రానైట్తో ప్రొవైడ్ చేశారు. ఇంకా హాల్లో చూసుకుంటే కనుక ఎలివేషన్ కూడా మనకి ఇచ్చారండి. ఇది పైన రోప్ లైట్ టైప్లో ఇచ్చారు. ఇంకా ఫ్రంట్ చూసుకుంటే కనుక మనకి డైనింగ్ హాల్ కనపడుతుంది. డైనింగ్ హాల్ మరి వచ్చేది మనకి డైనింగ్ హాల్లోనే షింక్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో కూడా సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారండి. మనకి డైనింగ్ హాల్లో కూడా సీలింగ్ చేశారు. సీలింగ్ కూడా మంచి మంచి కలర్స్ వేశారన్నమాట. సీలింగ్ లైట్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి కూడా సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారన్నమాట. మనకి వచ్చేసి పైన ప్లాట్ఫామ్ వచ్చి గ్రానైట్. ఇది వచ్చి వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి వాష్ ఏరియాలో వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇటు వచ్చేమో వాష్ ఏరియా ఇచ్చారన్నమాట. ఇక్కడ కూడా సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు చూసేది మన మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్స్లో కూడా సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. మనకి పైన చూస్తే రోప్ కూడా సీలింగ్ చేసి ఉన్నాయండి. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి వాల్ చూసుకుంటే కొంచెం కలర్ఫుల్గా పెయింట్స్ కూడా వేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారన్నమాట.
మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి మనకి. ఇంక ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు మనం ఎంట్రన్స్ అయింది చిల్డ్రన్ బెడ్రూమ్ అట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్స్లో కూడా సీలింగ్స్ లైట్స్ సీలింగ్ కూడా చేయిస్తారు. సీలింగ్ లోన్ కూడా రోప్ లైట్స్ ఉన్నాయి. సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఉందన్నమాట. ఇంకా మనకి హాల్లో కూడా చక్కగా సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా హాల్ కనపడేది. హాల్లో మనకి దేవుడి రూమ్ కూడా ఉంది. ఇంకా పైకి వెళ్ళి చూస్తే కనుక మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇది మనకి అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. ఆ పై ఫ్లోర్లో కూడా ఇంకొక ఫ్లోరు వేసుకోవడానికి కెపాసిటీ మనకి ఒక 3 స్టేర్స్ కెపాసిటీ సపోర్ట్ ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ను చుట్టూ కూడా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇంకా లొకేషన్ చూసుకుంటే కనుక ఇది కృష్ణా జిల్లా ఉయ్యూరు అండి. కృష్ణా జిల్లా ఉయ్యూరు అన్నమాట. 296 గజాల కన్స్ట్రక్షన్ చేశారు. దీని ఓపెన్ ప్లేస్ కూడా ఉంది. మనకి గార్డెన్ పెట్టుకునే ప్లేస్ కూడా, కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. ఇంకా దీని కాస్ట్ చూసుకుంటే 75 lakhs చెప్తున్నారండి. బార్గెనింగ్ చేయొచ్చు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you madam, thank you sir.